తెలంగాణ రాజకీయాల్లో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ హైదరాబాద్ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. తాజా బడ్జెట్లోనూ హైదరాబాద్కు ఏకంగా రూపాయి పదివేల కోట్లు కేటాయించారు. ఇదే సమయంలో ఎంఐఎంతో రేవంత్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఆ పార్టీ శాసనసభ పక్ష నేత అక్బరుద్దీన్కు ముఖ్యమంత్రి బంపరాఫర్ ఇచ్చారు. అక్బర్ అంగీకరిస్తే డిప్యూటీ సీఎం చేస్తానని వెల్లడించారు. అసెంబ్లీ వేదికగా తెలంగాణ అసెంబ్లీలో పాతబస్తీ మెట్రోపైన చర్చ జరిగింది. పాతబస్తీలో మెట్రో నిర్మాణంపై ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలపై సీఎం మాట్లాడుతూ, పాతబస్తీ అంటే ఓల్డ్ సిటీ కాదని, అది ఒరిజినల్ సిటీ అని పేర్కొన్నారు. జైపాల్ రెడ్డి కేంద్ర అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా వయబుల్ గ్యాప్ ఫండ్ తీసుకువచ్చి హైదరాబాద్ మెట్రో నిర్మాణానికి కృషి చేశారని తెలిపారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఓల్డ్ సిటీకి మెట్రో రైల్ అందుబాటులోకి తీసుకురాలేదన్నారు. పాతబస్తీ మెట్రోపై తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పాతబస్తీ మెట్రోకు శంకుస్థాపన చేశామన్నారు. రెండో దశలో డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు మెట్రో ప్రాజెక్టు కోసం కేంద్రానికి నివేదిక సమర్పించామన్నారు. నాలుగేళ్లలో ఓల్డ్ సిటీ మెట్రో పనులు పూర్తి చేసే బాధ్యత తమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. మెట్రో నిర్మాణంపై ఎల్ఎన్టీతో చర్చలు జరుగుతున్నాయన్నారు. హైటెక్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్ వరకు నిర్మాణానికి టెండర్లు గత ప్రభుత్వం పిలిచిందన్నారు. పాతబస్తీలో మెట్రో నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అక్బర్కు రేవంత్ ఆఫర్. ఇదే సమయంలో రేవంత్ రాజకీయంగానూ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను మెట్రోలోనే చాంద్రాయణ గుట్టకు వచ్చి ఓట్లు అడుగుతానని చెప్పారు. ఇక అక్బరుద్దీన్ కాంగ్రెస్ నుంచి కొడంగల్ అభ్యర్థిగా పోటీ చేస్తే గెలిపిస్తానని రేవంత్ హామీ ఇచ్చారు. అక్బర్ ముందుకు వస్తే నామినేషన్ వేయించటంతో పాటుగా గెలుపు వరకు తానే బాధ్యత తీసుకుంటానన్నారు. అక్బర్ను డిప్యూటీ సీఎం చేస్తానని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల నాటికి మెట్రో రైల్లో ఓల్డ్ సిటీలో తిరుగుతాం. మేం ఏం చెప్పామో అది చేసి తీరుతాం. కేంద్రం నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓల్డ్ సిటీ మెట్రో పూర్తి చేస్తామని సీఎం రేవంత్ పేర్కొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.